ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, తరచూ కొంతమంది ఇళ్లలో చికాకులు గొడవలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఎన్నెన్నో పరిహారాలు ఎంతోమంది ఎన్నో తెలియజేస్తూ ఉంటారు. అవన్నీ వింటారు కానీ మరి చేస్తారా చేయరా, వీలైనంత చేయడానికి ప్రయత్నం చేస్తే మంచిది. అయితే దానికల్లా చక్కని పరిహారము అన్నప్పుడు ఒక చెంబు, ఒక రాగి చెంబు కావచ్చు, ఏదైనా ఒక చెంబు అనేటువంటి తీసుకొని దాని నిండా గంగాజలం అంటే నీళ్లు అనేవి దాని నిండా తీసుకొని అందులో ఒక 5 యాలక్కాయలు, 5 లవంగాలు, కొంచెం పచ్చకర్పూరం వేసి ఉంచండి. అలాగే ఉంచండి ఒక పూటల్లా ఉంచి ఆ రోజు సాయంత్రం పూట ఎప్పుడైనా సరే ఒక శుక్రవారం చేయండి, ఫ్రైడే, లేదా ఒక amavasya వస్తే amavasya రోజు కూడా చేయవచ్చు. చెప్తున్నా శుక్రవారాలు amavasya. ఆ రోజున ఆ రోజు సాయంత్రం పూట మరి ఆ నీళ్ళని ఏదైనా ఒక పువ్వు కానీ తమలపాకు కానీ తీసుకొని అన్ని మూలలా ఇలా చల్లుతూ ఉండండి. అన్ని మూలలా చల్లండి. ఇల్లు మొత్తం కావచ్చు, సంప్రోక్షం ఆ అపార్ట్మెంట్ వాళ్ళైతే వాళ్ళ ప్రెమిసెస్ మొత్తం వాళ్ళు చల్లుకోండి. ఇండిపెండెంట్ హౌస్ అయితే చుట్టుపక్కల కూడా చక్కగా మీ ప్రహరీ గోడ లోపల మొత్తం కూడా చల్లండి నాన్న. ఇంటిలో ప్రహరీ గోడ లోపల మొత్తం చల్లండి. నెగిటివ్ అనేది పోతుంది. ఇది యథార్థం నాన్న, ఎటువంటి నెగిటివ్ ఉన్నా పోతుంది. ఇప్పుడు తరచూ చికాకులు గొడవలు అని అంటారు అనుకోండి, అవి చిలికి చిలికి గాలివానైతే కొంతమంది రిమోట్ కోసం కొట్టుకుంటారు. చిన్నపిల్లలు అనుకోండి రిమోట్ కోసం గొడవ పడుతుంటారు. పెద్దవాళ్ళు కూడా, చిన్నపిల్లలు ఏంటి పెద్దవాళ్ళు కూడా సహజంగా ఈ ఛానల్ కాదు ఆ ఛానల్ పెడతా అని, నాకు ఇష్టమైందని, నువ్వెందుకు మార్చావు, నువ్వెందుకు తిప్పావు ఛానల్ అని. అది వాస్తవంగా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న చిన్నగా మొదలైందే అది ఎక్కడికో దారితీస్తాయి. వాస్తవంగా భార్యాభర్తలు కావచ్చు, తోబుట్టులు కావచ్చు, ఎవరి మధ్య అయినా సరే నానా ఒక గొడవ అనేటువంటిది అది జరిగేది ఉన్నది అంటే రీజన్ ఏదన్నా కానీ ఫైనల్గా ఏదైనా జరగరాని అన్యాయం జరిగితే ఆ రిమోట్ కోసం వల్ల అని అంటారు. రిమోట్ వల్ల కాదు, వాస్తవంగా రిమోట్ కోసం కాదు అక్కడ జరిగింది. రిమోట్ కోసం పోట్లాడుకొని అది ఒక మాట జారినందుకు ఆ మాటకి ఇంకొక మాట, దానికి ఇంకొక మాట, అలా మాట మీద మాటలు పెరిగిపోయి అది ఎక్కడికైనా దారి తీస్తాయి. వాస్తవంగా అది ఎక్కడికో దారి తీస్తుంటాయి. చివరి కొంతమంది సూసైడ్ చేసుకునే పరిస్థితికి కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అది సూసైడ్కి కూడా కారణమవుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే నాన్న ఏదైనా ఒక గొడవ శృతి మించుతుంది అన్నప్పుడు ఎవరైనా ఒకళ్ళు తగ్గాలి. శృతి మించుతుంది అన్నప్పుడు ఒకళ్ళు సైలెంట్గా బయటికి వెళ్ళిపోవాలి యథార్థంగా. కానీ ఆ టైం అప్పుడు అనవసరంగా నువ్వు నన్నంటావా అన్నట్టు ఇళ్లలో వాళ్ళు నువ్వు నన్నంటావా అని ఇవన్నీ చాలా తప్పు. ఒకడు అన్నా పడ్డా తప్పు లేదు, మీ కుటుంబ సభ్యులే కదా. కానీ దీనివల్ల ప్రాణాలు పోయేంత పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు నాన్న.
దయచేసి అలా ఎవ్వరూ కూడా చేయొద్దు. అందుకోసం అని చెప్పేసి ఒక అమ్మగా చిన్న చిన్నవే ఇవి చెప్తుంటారు, పెద్ద ఖర్చు అయితే కాదు కదా. ఇప్పుడు నీళ్ళల్లో 5 యాలక్కాయలు, 5 లవంగాలు, కొంచెం పచ్చకర్పూరం వేసి అలా ఉంచండి. ఒక చిన్నది ఏదైనా ఒక బౌల్లో, కాశీ చెంబులు అని కూడా వస్తూనే ఉన్నాయి ఈ మధ్య. కాశీ చెంబు ఎవరైనా కాశీ యాత్ర చేసి వచ్చిన వాళ్ళు ఇస్తుంటారు. ఒక చిన్నది ఉంటుంది చెంబు, అదైనా పర్వాలేదు. దాని నిండా నీళ్లు తీసుకొని ఒక 5 యాలక్కాయలు, 5 లవంగాలు, ఇంత పచ్చకర్పూరము వేసి అలా ఉంచండి. ఉంచి ఒక పూట అలా ఉంచి అది దేవుడి దగ్గర పెట్టి ఉంచండి, పుట్టిగా కాదు, అది నింపి దేవుడి దగ్గర ఉంచండి. తర్వాత ఒక పువ్వుతోటో తమలపాకుతోటో చక్కగా ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేయండి, చల్లండి. నెగిటివ్ అనేది గ్రహ ప్రభావము అనేది వాస్తవంగా తొలగిపోతుంది. ఏవో ఎక్కడి నుంచో రావు నాన్న. గ్రహాలు అనేటువంటివి ఇప్పుడు నవగ్రహాల్లో గ్రహాలు కొన్ని ప్రతికూల గ్రహాలు అనేటువంటివి కూడా వాళ్ళ జాతకరీత్యా ఉన్నది ఏంటంటే ఏదో రూపేణా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మరి ఆ ప్రతికూల గ్రహము అనుకూలంగా మారేందుకే ఎప్పుడూ remedies ఎక్కువ తెలియచేస్తూ ఉంటాను వాస్తవంగా చెప్పేది. అందుకని చెప్పేసి నవగ్రహాలకి ఎప్పుడైనా సరే 9 సార్లు ప్రదక్షిణాలు చేయటం, అలా వరుసగా 9 రోజులు చేయటము చాలా చాలా మంచిది. ఎవరైనా కావచ్చు నాన్న, ప్రతి ఒక్కరికి తెలియచేస్తున్నా 9 సార్లు 9 రోజులు, 9 రోజులు వరుసగా వెళ్ళండి, ఒక్కరోజు కూడా గ్యాప్ రావద్దు. అలాగే వెళ్ళిన ప్రతిరోజు కూడా 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. మీరు ఒక మంత్రం చదువుకోండి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం చదువుతూ మీరు 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి నవగ్రహాలకి. అలా చేశారు అంటే ఆ గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి, మారి వాస్తవంగా మీకు మేలును జరిగిస్తాయి. అందుకని ఖర్చు లేనివే చిన్న చిన్నవే తెలియజేస్తున్నాను. కనీసం ఈ పరిహారాలు చేయండి నాన్న. చేస్తూ ఉంటే యథార్థంగా మనకు తెలియకుండానే ఉన్నటువంటివి మరి ఈ ప్రతికూల శక్తులన్నీ కూడా అనుకూలంగా మారేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక అమ్మగా ఈ చిన్న పరిహారము అనేది తెలియచేస్తున్నాను నాన్న. అప్పుడప్పుడు ఎప్పుడన్నా మీకు చికాకు, ఇబ్బంది, ఇల్లంతా ఇలా నెగిటివ్గా ఏదన్నా అనిపించినా చక్కగా ఇలా చేయండి. అందుకని చెప్పేసే ఎక్కువగా మరి ఇళ్లల్లో కూడా స్త్రీలు ఋతుక్రమం అయిపోయిన తర్వాత 5వ రోజున మొత్తం కూడా సంప్రోక్షణ చేస్తారు, మొత్తం చల్లుతారు. అంతా చల్లి ఇక పూజలు పునస్కారాలు ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు 5వ రోజు. వాస్తవంగా ఇవన్నీ కూడా మొదటి నుంచి ఉన్నటువంటి పద్ధతులే నాన్న. ఎంత స్పీడ్ యుగం, ఎంతగా మీరు పరిగెత్తుతూ ఉన్నా ఇటువంటివి మినిమం చిన్న చిన్న ధర్మాలు అనేటువంటిది మాత్రం మర్చిపోవద్దు. మనము మినిమం పాటించాలి. మినిమం మెయింటైన్ చేస్తూ ఉంటే మాత్రం డెఫినెట్గా అంటే పెద్దవాళ్ళు చేయటం చూసి పిల్లలు ఆచరిస్తారు.
చెప్పితే వినరు ఎప్పుడు కూడా. ఈ రోజు ఉన్న పిల్లలు రేపు పెద్దవాళ్ళు అవుతారు. ఎందుకో మా ఇంట్లో ఎప్పుడు ఇట్లా మా నాన్న ఇలా చల్లుతుంటాడు, మా అమ్మ ఇలా చల్లుతుంటుంది, దాని నుంచి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కూడా ఆచరిస్తారు. రేపు పొద్దున వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళ కుటుంబంలో వాళ్ళు కూడా ఇలా చక్కగా మొత్తం సంప్రోక్షణ చేస్తారు. లేకపోతే వాళ్ళకి ఏం తెలియవు. పిల్లలకి తెలియజేయాలి అంటే చూసి నేర్చుకోవాలి. మనం చెప్పితే వాళ్ళకి బ్రెయిన్కి ఎక్కదు. అందుకని చెప్పేసి వాడు చూడాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళేలోపే మీరు మొత్తం ఫ్రెష్ అప్ అయితే ముందుగా పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయి చక్కగా ఇలా సంప్రోక్షణ మొత్తం చేస్తూ ఉంటే పిల్లలు గమనిస్తారు, గమనించి చూసి నేర్చుకుంటారు వాళ్ళు. ఇది రేపు మీకు చాలా చాలా మంచిది. పిల్లలు ఆ విధంగా వృద్ధిలోకి వస్తూ ఉంటే పిల్లల్ని కన్నా తల్లిదండ్రులనే మెచ్చుకుంటారు. మినిమం నాన్న ఇవి కాస్త పాటిస్తూ ఉంటే మాత్రం డెఫినెట్గా మీకు అసలు నెగిటివ్ అనేది ఏది కూడా ఉండదు. ఇంట్లో ఉండదు, ఒంట్లో ఉండదు, ఎక్కడ నెగిటివ్ అనేది దరిదాపుల్లో కూడా రాదు. అందుకని చెప్పేసి కొద్దిమంది నెగిటివ్ ఇప్పుడు amavasya తిథి వచ్చినా, పౌర్ణమి వచ్చినా, లేదా ఎప్పుడైనా గ్రహణాలప్పుడు కూడా నేను గమనిస్తుంటా, కొంతమంది తట్టుకోలేరు. వాళ్ళు తట్టుకోలేక పెద్దగా కేకేయటము, అరవటము, ఏడవటము, వాళ్ళ ఒళ్ళు కూడా బరువైపోతుంది. మనం పట్టుకుందామని ఎంత ప్రయత్నం చేసినా లేపలేము మనం. వాస్తవంగా నేను చాలా మందిని చూశాను అలా, వాళ్ళని మనం లేపలేము అసలు. అలా ఒళ్ళు బరువైపోతుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళకి ఒకసారి ఇలా హారతి అనేటువంటిది ఇస్తే డెఫినెట్గా కాస్త చల్లబడతారు. చల్లబడి కొంచెం మళ్ళీ పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారు. వాస్తవంగా మంచిదే నాన్న, అది భయపడాల్సింది లేదు. ఓ భయపడద్దు, దేనికి కూడా ఫస్ట్ భయం అనేది తీసేయండి. అలా ఏంటంటే ఆ నెగిటివ్ పోట కోసం రక్షణ శిల అని చెప్పేసి ఎప్పుడు కూడా ఒక వస్తువు తెలియజేస్తూ ఉంటా. ఆ రక్షణ శిల అనేటువంటిది అది కలెక్ట్ చేసుకుంటే మీకు దాన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి ఇవన్నీ కూడా నేను మీరు తీసుకున్నప్పుడు నేను తెలియచేయటం జరుగుతుంది. అలా తీసుకోవడం వలన, అది కలెక్ట్ చేసుకోవటం వలన యథార్థంగా నెగిటివ్ అనేది ఏది కూడా మీ దరిదాపుల్లో ఉండదు, మీ ఒంట్లో ఉండదు, మీ ఇంట్లో కూడా ఉండదు నాన్న. కానీ ఆ రక్షణశిల అనేది కలెక్ట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ మంత్ వచ్చే నెల 13వ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటా. ఆదివారం రోజు, ఆదివారం 13వ తారీఖు ఏప్రిల్ నెలలో తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారంగా సంప్రదించవచ్చు. దైవిక వస్తువులు కూడా కలెక్ట్ చేసుకోవచ్చు.